అరుణ్ గారు ఇందాక చిన్నప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు మీరు నేను ఇచ్చి ఇంత దూరం నుంచి మీరు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది అంటే నేను అన్నాను ఇట్ ఈస్ మై ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ టు ది స్టూడెంట్స్ మోటివేషన్ అది ఆయన సినిమాల్లో సినిమా వ్యాపారంలో ఉన్న రాజకీయంలో ఉన్న ఆయన ఇందాక మాట్లాడినటువంటి మాటల్లో బాబు మోహన్ గారు ఎప్పుడో నాతో పాటు నడిపించినటువంటి నా కాంటెంపరీ యాక్టర్ ఆయన ఎమ్మెల్యే అయిపోయి క్యాబినెట్ మినిస్టర్ అయినప్పుడు ఎప్పుడు సంవత్సరాల క్రితం అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయనతో పాటు కలిసి ఆ పనిచేసినటువంటి బాబుమోహన్ గారిని అదే పదే బ్రహ్మానందమై బాబుమోహన్ గారిని కూడా అన్నారు నాకు చాలా ఆనందం వేసింది ఎందుకంటే బాబుమోహన్ ఇద్దరం లా ఉంటాం కాబట్టి ఆయన అన్న నన్న ఒకటే నా అందరం బికామ్ కమిడియన్ కమ్యూనిటీ కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇలాంటి సోషల్ సర్వీస్ చేయాలనేటువంటి మినిస్టర్స్ ఉండడం కూడా మన అదృష్టం కింద భావిస్తూ ముఖ్యంగా నంద్యాల ఈ రీజియన్ కి ఒక అద్భుతమైనటువంటి సేవ చేసే వ్యక్తి కూడా మనకు దొరకటం మాట్లాడుతున్నప్పుడు ఎక్కువసేపు మనం